తెలంగాణ రాష్ట్రానికి ప్రథమ శత్రువు కాంగ్రెస్ పార్టీయేనని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆరోపించారు. బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకల సందర్భంగా Hanumakonda జిల్లా ఎల్కతుర్తిలో నిర్వహించిన భారీ బహిరంగ సభలో కేసీఆర్ పాల్గొని ప్రసంగించారు. తొలుత జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి సంతాపంగా నిమిషం పాటు మౌనం పాటించారు. అనంతరం కేసీఆర్ మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించిన తీరును, ఉద్యమం సాగిన ప్రస్థానాన్ని వివరించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని అభివృద్ధి బాటల్లో నడిపించేందుకు తమ ప్రభుత్వం అమలు చేసిన పథకాలను, నిర్మించిన ప్రాజెక్టుల గురించి వివరించారు. తప్పుడు హామీలు ఇచ్చి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని ఆరోపించిన కేసీఆర్ తెలంగాణ దుస్థితిని చూస్తుంటే బాధ కలుగుతుందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. కావాల్సినంత సమయాన్ని కాంగ్రెస్ పార్టీకి ఇచ్చామని, ఇకపై తాను కూడా స్వయంగా బయటకు వస్తానని, ప్రజల తరపున పోరాడతానన్నారు. ఆపరేషన్ కగార్ను వ్యతిరేకిస్తున్నామని, నక్సలైట్లను చర్చలకు పిలవాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు పార్టీ తరపున తీర్మానం చేసి కేంద్రానికి పంపుతామని కేసీఆర్ ప్రకటించారు.
తెలంగాణ జాతి ముద్దు బిడ్డ యోధుడు.
జిఎస్డిపిని దేశంలో నంబర్ వన్ స్థానానికి తీసుకెళ్ళినాం. తెలంగాణలో బ్రహ్మాండంగా పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాం. కల్వకుర్తి కావచ్చు, నెట్టెంపాడు కావచ్చు, భీమా కావచ్చు, ఎల్లంపల్లి కావచ్చు, మిడ్మానేరు కావచ్చు, అగ మేఘాల మీద పనిచేసి దాన్ని అంతా కూడా కంప్లీట్ చేసి ఒక్క పాలమూరు జిల్లాలోనే పది లక్షల ఎకరాలకు సాగునీళ్ళు ఇచ్చుకున్నాం. టైం ఇవ్వాలని మేము కూడా టైం ఇచ్చినాం. ఏమంటారు, మీకేసినట్టు మాకేసిన ఓట్లు, మాకు ఏడాదైనా టైం ఇయ్యరా అని అంటారు. కాబట్టి నేను నోరు తెరవలే. దేశాన్ని నంబర్ వన్ స్థాయిలో నిలబెడితే ఇవాళ పద్నాలుగో స్థాయికి పదిహేనో స్థాయికి తీసుకొని పోయినారు. నా కళ్ళ ముందన్న గిట్ల జరుగుతుంది, ఇంత మాయలమే అవుతుంది, ఇంత మోసం చేస్తారని నేను కూడా అనుకోలే. ఇలా చాలా బాధ కలుగుతూ ఉంది, చాలా దుఃఖం కలుగుతూ ఉంది. ఇంకా ముందరికి పోవాల్సిన తెలంగాణ ఇవాళ వెనుకకు అయిపోతున్నా ఉన్నది. మళ్ళా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ వెంటనే ఆపేయండి, వాళ్ళని పిలిచి, ఆ నక్సలైట్లను పిలిచి డెమోక్రటిక్ స్పేస్ ఇచ్చి చర్చలు జరపండి, వాళ్ళు ఏం మాట్లాడతారో చూడండి. ఈ మాట ఢిల్లీకి ఉత్తరం పంపిద్దామా? తీర్మానంగా భావించి దాన్ని కేంద్రానికి పంపిద్దాం.